ఒకప్పుడు పచ్చని అడవిలో జింకల గుంపు ప్రశాంతంగా జీవిస్తూ ఉండేది. ఒకరోజు ఆ అడవిలోకి పక్క అడవి నుండి ఒక క్రూరమైన పులి అడుగుపెట్టింది. దాని ప్రతి అడుగు నేలను అదిరిపోయేలా చేసింది. దాని చూపులు జింకలకు మరణశాసనాల్లా తోచాయి. ఆ పులి జింకలను ఆటగా వేటాడటం మొదలుపెట్టింది. దాని వేటకు జింకల గుండెలు దడదడలాడాయి. అవి ఎక్కడికక్కడ బిక్కుబిక్కుమంటూ నిలబడ్డాయి. తమ ప్రాణాలకి ముప్పు ఉందని గ్రహించిన జింకలు వెంటనే ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. జింకల రాజు బాగా ఆలోచించి, ఈ సమస్యకు పరిష్కారం మన చేతిలో లేదు. మనం పులితో పోరాడలేం. కానీ దీనికి ఒక పరిష్కారం మన స్నేహితుల చేతిలో ఉంది. వెంటనే కోతుల రాజుతో సమావేశం ఏర్పాటు చేయండి అని ప్రకటించింది. జింకల పిలుపు మేరకు కోతులు కూడా సమావేశంలోకి వచ్చాయి. జింకల రాజు వినయంగా ఇలా అంది: ప్రియతమ కోతి మిత్రులారా, మా ప్రాణాలు గాల్లో దీపాల్లా ఉన్నాయి. ఈ పులి బారి నుండి మమ్మల్ని కాపాడడానికి మీ సహాయం మాకు జీవనాడి. మీరు చెట్లపైన ఉంటారు కాబట్టి ఆ పులి కనిపించినట్లయితే కిచకిచమంటూ పెద్దగా అరిచి లేదా కొమ్మలు కదిలించి మమ్మల్ని హెచ్చరిస్తే మేం వెంటనే అక్కడి నుండి సురక్షిత ప్రదేశాలకు పారిపోతాం. ఆ విధంగా మీరు మమ్మల్ని కాపాడిన వారవుతారు. వెంటనే కొన్ని కోతులు కొంచెం సంశయంతో, మంచిదే జింకరాజా, కానీ మాకు దీనివల్ల ప్రత్యేకంగా ఏమి ప్రయోజనం అని అడిగాయి. జింకల రాజు నవ్వుతూ ఇలా బదులిచ్చింది: మిత్రులారా, మీరు పురుగులు, దోమలు తింటూ ఉంటారు. అది మీ ఆహారం. అయినా మీ వల్ల మిగతా జీవులన్నీ లాభపడుతున్నాయి. అలాగే మీరు మేము ఇద్దరం పర్యావరణ సమతుల్యతకు ఎంతో అవసరం. మేము విత్తనాలను దూర ప్రాంతాలకు మోసుకెళ్తాం. అక్కడ కొత్త చెట్లు మొలకెత్తుతాయి. మీరు ఇష్టపడే పండ్ల చెట్లు కూడా పెరుగుతాయి. మీ ఆహారం సమృద్ధిగా లభిస్తుంది. మేము రోజూ పరిగెత్తి బాటలు వేయడం వల్ల ఎన్నో ఉపయోగాలుంటాయి. మన స్నేహం మన ఇద్దరికీ ఎంతో మంచిది. జింకల రాజు మాటలు కోతులకు నచ్చాయి. అప్పటి నుండి పులి దూరంగా ఉన్నప్పుడే కోతులు కిచకిచమంటూ హెచ్చరించడంతో జింకలు సురక్షిత ప్రదేశాలకు వెళ్ళి తమ ప్రాణాలు కాపాడుకున్నాయి. కొంతకాలం గడిచేసరికి అడవిలో చాలా చోట్ల కోతులకు బాగా ఇష్టమైన పండ్ల చెట్లు పెరగడంతో వాటికి ఎంతో ఆనందం కలిగింది. రాను రాను పులి కూడా అడవిలో ఒక క్రమబద్ధమైన జీవిగా మారింది. కేవలం ఆకలి తీర్చుకోవడానికే వేటాడింది. అనవసరంగా జింకల్ని తరమడం మానేసింది. అప్పటి నుండి అడవిలో సహజీవనం వర్ధిల్లింది. జింకలు మరియు కోతుల స్నేహం అడవికి కొత్త జీవితాన్ని ప్రసాదించింది. ప్రతి జీవి మరొక దానికి ఎలా సహాయపడుతుందో ప్రపంచానికి చాటి చెప్పింది.